Hi viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం సిద్దిపేట డిస్టిక్ ములుగు మండలంలోని ఉన్నటువంటి ఇక్కడ క్షీరసాగర్ గ్రామంలో ఉన్నాము. ఈరోజు నా సర్పంచ్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో వివిధ గ్రామాల నుంచి వివిధ ప్రజలు ఇక్కడికి నామినేషన్ ప్రక్రియలో ఇక్కడ క్షీరసాగర్ కేంద్రంలోకి రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళ సర్పంచులు ఏ ఏ పార్టీ నుంచి నామినేషన్లు వేయడానికి వచ్చారో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనము గంగాధరపల్లి గ్రామం నుంచి వచ్చినటువంటి గ్రామస్తుల దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి గ్యార్ల మల్లేష్ గారి దగ్గర ఉన్నాము. మరి ఆయన మేనిఫెస్టో ఏందో, ఆయన ఏ విధంగా ఊరికి సహాయ సహకారాలు చేస్తారనే విషయాన్ని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
గంగాధరపల్లి మల్లేష్ను, గ్యారెల మల్లేష్ను నామినేషన్ చేసినాను.
నామినేషన్ వేసినారా? చెప్పండి, మీరు సర్పంచ్గా అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి మీ మేనిఫెస్టో ఏందో చెప్పండి.
మాకు రోడ్డు రోడ్డు సరిగా లేదు, రూట్లు మళ్ళీ ఒకటి ఇంటింటికి నల్ల సరిగా వస్తలేదు. అదొకటి చేద్దామని మనకు అభివృద్ధి గురించి బస్సు సరిగ్గా లేవు, పిల్లల చదువులకు ఇబ్బంది అవుతుంది. అది ఇబ్బంది చాలా ఉన్నది మాకు, కంపెనీలో పోనీకి దానికి దానికి. అందు గురించి అభివృద్ధి చేద్దామని ఇందుకు వస్తున్నాను. గల్లీ గల్లీ చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి, అందులో సీసీ రోడ్లు లేవు, చాలా ఇబ్బందులు ఉన్నారు.
వీధి దీపాలు సరిగా లేవు. వీధి దీపాలు సరిగా లేవు.
వీధి దీపాలు, ఆ లైట్లు కూడా సరిగా వస్తలేవు. ఒకటి ట్రాన్స్ఫార్మర్ కూడా ఖరాబ్ అవుతున్నాయి, అవి చూసుకుంటూ ఎవరు లేరు. దాని గురించి చేద్దాం, అభివృద్ధి చేద్దామని పబ్ వస్తున్నాను.
సార్ మీరు చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు బాగయ్య.
మీ సర్పంచ్గా ఎన్నుకోవడానికి గల కారణాలు ఏంది?
ఇంతకుముందు ఐదు సంవత్సరాల క్రితం పోటీ చేశారు, ఓడిపోయారు. గెలిచిన వాళ్ళు సరిగా పనులు చేయలేరు. మళ్ళీ అదే అభ్యర్థిని నిలబెట్టి ఆ పనులు చేయించుకుందామనేసి మేము నిలబెట్టాము. ఆ ప మాకు జరగాల్సిన పనులన్నీ జరుపుకునేలా మాకు కావాల్సిన మెయిన్ ప్రాబ్లమ్స్ ఏమిటి అంటే, రా కొల్తూరు నుండి గంగాధరపల్లి వరకు రోడ్డు సౌకర్యం సరిగా లేదు. Main first of all first point road వేసుకునే వేసుకోవాలని కోరుకుంటున్నాము. మా సర్పంచ్ కలిసి ఎవరిని కలవాలని కలిసి పెద్ద పెద్ద వాళ్ళని కలిసి రోడ్డు శాంక్షన్ చేయించుకుంటాము. తర్వాత వీధి దీపాలు పెద్దగా లేవు, లైటింగ్ మామూలుగా ఉన్నది, అది ఇంక్రీజ్ చేసుకుంటాము. ఇంకా ప్లస్ అండర్ డ్రైనేజీ ఇంకొన్ని వార్డులలోకి వెళ్ళాలి, అవి కూడా క్లోజ్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే రోడ్లు, సీసీ రోడ్లు కూడా సరిగా లేవు, ఇంకా డెవలప్ చేసుకోవాలని చూస్తున్నాము. బస్సు మెయిన్ బస్సు మా ఊరికి రావట్లేదు, ఏది ఏ బస్సు లేదు. బస్సు సౌకర్యం వచ్చేటట్టుగా చూస్తాము.
ఈ అవకాశం ఇచ్చిన మీ న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలు.
సార్ చెప్పండి, మీ పేరేంటి?
మహేష్.
మహేష్ గారు, ఒకటి ఏంటంటే ఇప్పుడు మీరు ఎంచుకున్నటువంటి సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా ఎంచుకున్నప్పటికీ ఆయన ఎలాంటి పనులు చేశాడని అనుకుంటున్నారు మీరు?
ప్రజెంట్గా అయితే అన్నీ చేస్తారని అనుకుంటున్నాం. ఏది రోడ్డు కానీ, రోడ్లు కానీ, ఇప్పుడు మామూలుగా లైటింగ్ కానీ, సీసీ రోడ్డు, మెయిన్ రోడ్డు అవన్నీ ఇంతకుముందు చేసిన వాళ్ళు ఐదు సంవత్సరాల్లో సరిగా ఏం చేయాలని అనుకున్నాం.
నేను పట్టుకుంటా.
ఎందుకన్నా అందులో కూడా ప్రజెంట్గా ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా గ్రామ సభ కూడా నిర్మించలే. అందులో ఆ సమస్యలు కూడా ఎవరికి తెలియదు. విలేజ్కి ఏం ఫండ్స్ వచ్చినాయో తెలియదు, ఏం ఫండ్స్ పోయినాయో తెలియదు, ఏది జరిగింది కూడా తెలియదు విలేజ్లో నైన్ తొంభై తొమ్మిది శాతం. అందువల్ల ఇప్పుడు ప్రజా సమస్యలు అంటే అందరికీ తెలియాలి. విలేజ్కి ఏమొచ్చినా ఊరందరికీ తెలియాలి. ఏ సమస్య అయినా మామూలుగా ఏ ఫండ్స్ వచ్చినా కూడా తెలియాలి. ఒక గ్రామ సభ అంటే ఏంది, గ్రామానికి ఎన్ని వచ్చిన నిధులు ఏందని అందరికీ నుంచి చెప్పాలి.
వెల్లడించారు.
అది దానికి గ్రామ సభ అంటారు. మాకైతే ఐదు సంవత్సరాలు అయితే అట్లాంటివి ఎప్పుడు కాలే అలాంటివి. అందుకే మెయిన్ అందుకే అలాంటి ఈయన మా ఇంతకుముందు ఓడిపోయిండు ప్రజెంట్గా, అందుకే మళ్ళీ ఈయన ప్రతిపాదించుకున్నాం.
ఈయన ఇప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ నామినేషన్ చేసినటువంటి ఈ మల్లేష్ గారు మీకు ఎలా ఎలా ఏదైనా మేనిఫెస్టో కానీ అలాంటిది ఏమైనా మీకు అందించారా ముందుగానే?
అందించున్నాడు, ప్లానింగ్ ఉంది. అది రేపు ముందులో అనుకు విలేజ్లో చెప్తాం అది అట్లనే. అంటే ఇప్పుడు అనుకోలే, అనుకున్నాము అది విలేజ్లో స్టార్ట్ చేద్దామని.
ఇప్పుడు ఎన్నిక ఎన్నికల ప్రక్రియలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
మానిచ్చారు పాత్ర అంటే ప్రతి ఒక్క ఇంటింటికి అడుగుతాం. ప్రజెంట్గా ఇంటింటికి గల్లీ గల్లీ కానీ ఇంటింటికి మెయిన్ అంటే మా ఊళ్ళో లేడీస్ కీలక ఓట్స్, ఎందుకంటే వాళ్ళే ఎక్కువ ఉన్నాయి.
ఎన్ని ఓట్లు ఉన్నాయండి
మా ఇప్పుడు విలేజ్లో లేడీస్ మూడు మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి.
లేడీస్ కాకుండా ఓవరాల్గా?
అందులో రెండు వందల ముప్పై రెండు వందల ఇరవై సంథింగ్ ఉన్నాయి. ఏది లేడీస్ ఉన్నాయి, నూట ఎనభై బాయ్స్ ఉన్నాయి విలేజ్లో. మెయిన్ అంటే కీలక ఓట్లు అంటే లేడీస్.
ప్రజలకు లాస్ట్గా చెప్పుకోదలుచుకున్న మెసేజ్ ఏమైనా ఉందా అండి?
ప్రజలకు చెప్పుకోవాల్సింది ఏమంటే, ఇన్ని రోజుల పరిపాలనలో ఏం జరిగిందని ఆలోచించి మంచి అభ్యర్థిని గెలిపించుకోవాలని మేము సందేశం ఇస్తున్నాం.
చూశారు కదా, గంగారపల్లి గ్రామం నుంచి యువకులు ఇక్కడికి వచ్చి వాళ్ళ వ్యక్తి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం జరిగింది. మరి వేరే గ్రామం నుంచి వచ్చిన వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి రండి. సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు సాయి కుమార్. నేను గంగాధరపల్లి గ్రామంలో మూడో వార్డు నుండి వార్డ్ మెంబర్ క్యాండిడేట్గా నేను ఇప్పుడు నామినేషన్ వేసిన.
ఓకే.
మేము యాక్చువల్లీ ఏంటంటే గంగాధరపల్లి విలేజ్లో గ్యాల మల్లేష్ అనే క్యాండిడేట్ నుండి మేము నామినేషన్ వేస్తున్నాం. మా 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 మోటో ఏంటంటే Village development. అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుండి మేము చాలా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాం. దానివల్ల నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటంటే మా మా విలేజ్లో అనేది ఒక చిన్న నెక్స్ట్ ఫ్యూచర్ యూత్ పిల్లలకి నెక్స్ట్ వాళ్ళ డెవలప్మెంట్ లేకుండా ఆగిపోవడం జరుగుతుంది. దానివల్ల మేము తీసుకున్న డిసిషన్స్ ఏంటంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా, నెక్స్ట్ వాళ్ళకు ఒక స్పోర్ట్స్ పరంగా, అంటే ఒక డిఫరెంట్ మేము మా మోటో క్లియర్గా మేము ఏంటంటే మోటో ఒక రెడీ చేసుకొని మేము రెడీగా ఉన్నాం. దేనికోసం అంటే పిల్లలకు వచ్చేసి వాళ్ళకు ఒక స్పోర్ట్స్ పరంగా ఒక కమిటీ వేయడము, వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా ఒక కమిటీ వేయడం, ఇట్లా D water next village water water కోసం ఒక కమిటీ, అంటే డిఫరెంట్ టైప్స్ డిఫరెంట్ వర్క్స్కి డిఫరెంట్ టైప్స్ మేము కమిటీలు వేసి next next upcoming five years మేము కమ్ ఖచ్చితంగా గెలుస్తామన్న కాన్ఫిడెంట్ నాకు ఉంది. నెక్స్ట్ అప్కమింగ్ ఫైవ్ ఇయర్స్లో విలేజ్లో ఏది హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ అంది అందించాలనే మోటో మోటోతో మేము ముందరకు పోతున్నాం. బట్ ఏంటంటే ఈ ఈ ఇయర్ మాకు మా విలేజ్ వాళ్ళందరూ మాకు మాకు సపోర్ట్ ఇచ్చి ప్రోత్సాహం ఇచ్చి మమ్మల్ని గెలిపిస్తే నెక్స్ట్ అప్కమింగ్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ షూర్గా మేము అన్ని అన్ని మేము ఏదైతే ఎడ్యుకేషన్ పరంగా, ఈ స్పోర్ట్స్ పరంగా ఇవన్నీ కన్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా మేము వర్క్ చేసి విలేజ్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ కోసం మేము మేము ఎవ్రీడే మేము ఆలోచిస్తూనే ఉన్నాం. అది నేను యాక్చువల్ ఒక డిప్లొమా క్యాండిడేట్. మా గంగాధరపల్లి విలేజ్లో ఏంటంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ లేడు ఇప్పటివరకు, స్టిల్ now ఇప్పటివరకు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ లేడు, ఒక విలేజ్కి ఒక బస్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు. దానివల్ల మేము ఏంటంటే ఇవన్నీ మేము బేస్ చేసుకొని నెక్స్ట్ ఫ్యూచరు పిల్లల భవిష్యత్తు కోసం మేము ఇప్పటి నుండి మేము దాన్ని కొంచెం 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 డెవలప్ చేయడానికి మేము ఒక మోటోతోని ఈ సర్పంచ్ సర్పంచ్ క్యాండిడేట్కి మేము నామినేషన్ వేయడం ఈ ఇది చేయడం జరుగుతుంది.
చూసాం కదా, క్షీరసాగర్ నామినేషన్ కేంద్రం వద్ద వివిధ గ్రామాల నుంచి ఇక్కడ నాలుగు గ్రామాలు ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. గంగాధరపల్లి, అనసాగర్, చిలసాగర్ గ్రామస్తులు ఇక్కడ నామినేషన్ వేయడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలు ఏంటో, వాళ్ళు విలేజ్కి ఏ విధంగా అభివృద్ధి చేస్తామని ఒక పట్టుదలతోని ఇక్కడికి వచ్చి వాళ్ళ మాటలోనే వాళ్ళు అభివృద్ధి అనేది చేస్తాము, గత ప్రభుత్వంలో ఎలా ఉందో అంతకంటే గొప్పగా చేసి చూపిస్తామని చెప్పేసి వాళ్ళ మాటలోనే మనం తెలి వినడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడికి భారీ ఎత్తున ప్రజలు వచ్చి వాళ్ళ వాళ్ళ నామినేషన్ పత్రాలను ఇస్తూ వార్డు సభ్యులతో సహా వాళ్ళు ఇక్కడ నామినేషన్లు వేసుకోవడం జరిగింది. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల కింద ఉన్నటువంటి డెవలప్ కంటే ఈసారి కూడా ఎక్కువ చేస్తామని చెప్పేసి వాళ్ళ మాటలో తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ శేఖర్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.